చెప్పండి వేదిక మీద ఉన్న పెద్దలు మన ఎమ్మెల్యే వెంకయ్య గారికి పెద్దలు మన శాసనసభ్యు గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజు టైటిల్ నుంచి వచ్చినటువంటి యువకులకు అందరికీ కూడా శిరసు వచ్చి నమస్కరిస్తా ఉన్నా ఈ రోజు మీరందరూ కూడా ఒకటే గుర్తు పెట్టుకోవాలా ఈ ఐదు సంవత్సరాల్లో వేదిక మీద ఉన్న పెద్దలు మన ఎమ్మెల్యే వెంకయ్య సోదరులందరూ కూడా చాలా మంది విచ్చేశారు వారికి విధంగా విచ్చేసినటువంటి యువత అందరికీ కూడా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రోజు మీకు ఒక్కటే తెలియజేస్తా ఉన్నా ఈ రాష్ట్రంలో జగనన్న ముఖ్యమంత్రి అవుతాడు ఇక్కడ మనం అధికారంలోకి వస్తాం ఈ ఐదు రోజులు మీరందరూ కూడా కష్టపడాల్సింది ప్రతి మనిషిని ఒప్పించాల్సింది ఏమి అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ముఖ్యమంత్రి కాకముందు ఇచ్చినటువంటి హామీలు మీరందరూ కూడా ప్రతి ఇంట్లో తెలియపరచడా అప్పట్లో చంద్రబాబు నాయుడు ఎన్ని హామీలు ఇచ్చాడో ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజలకు ఏం చేశాడో ప్రజలకు తెలుసు మనకు తెలుసు దాన్ని ఒక్కసారి ప్రతి ఇంట్లోనూ మీరు గుర్తు చేయాలి ఇక్కడ విచ్చేసినటువంటి యువత అందరి బాధ్యత చెప్తా ఉన్నా మీకు సంబంధించినటువంటి కుటుంబాల్లో మీరు ప్రతి కుటుంబం దగ్గర ఒక పది నిమిషాలు కేటాయించి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను ఇక్కడ శాసనసభ్యుడు అయిన తర్వాత మన ప్రాంతం అభివృద్ధి కోసం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ప్రతి సంక్షేమ పథకాన్ని వాలంటీర్ ద్వారా వాళ్ళ గడప దగ్గర పంపించాడో లేదా మీరే చెప్పండి అదే కాదు ఈ ఐదు సంవత్సరాల్లో మీకు అందరికీ కూడా తెలుసు మీ గ్రామాల్లో ఎంత అభివృద్ధి జరిగిందో మొన్న నాలుగో తేదీ జగనన్న మీటింగ్ మీరు ఎవరైనా చూశారా ఇక్కడ చూసానుంటే చేరిపై కదా చూద్దాం అందరూ చూసారా జగనన్న ఏం చెప్పాడో ఆ రోజు మీటింగ్ లో కూర్చుందా జగనన్న చెప్పింది చెప్పినట్టుగా ప్రతి ఇంట్లో వెళ్ళి మీరు చెప్పాలా గుర్తుపెట్టుకోండి వింటే ప్రతి కుటుంబానికి జగన్ చెప్పింది చెప్పినట్టుగా ఇచ్చుకొని ఇంట్లో చెప్పండి ప్రతి కుటుంబానికి చెప్పండి చంద్రబాబు నాయుడు కేవలం ఎన్నికల కోసం ఈ రోజు అబద్ధాలు చెప్తా ఉన్నాడు నమ్మద్దండి జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే చేయగలుగుతామో వాటిని చెప్పాడు అదేవిధంగా మీరు ప్రతి గ్రామంలో కూడా పర్యటిస్తే ఈ ఐదు సంవత్సరాల్లో మనం ఎంత అభివృద్ధి చేశాం వాలంటీర్ వ్యవస్థ తీసుకొని వచ్చి ఈరోజు ఏ కుటుంబంలో అయినా సరే తాత కావచ్చు రైతులు కావచ్చు ఏ ఒక్క లబ్ధిదారుడికి కూడా కానీ అనేక పథకాలు వాలంటీర్ దగ్గరుండి వాళ్ళు కావాల్సినటువంటి కూడా చేస్తున్నటువంటి ఘనత ఉంది మీరు కూడా బాధ్యత తీసుకోవాలి ఇన్ని రోజులు సేవ చేశారు ఈరోజు మీరు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఈ ఐదు రోజుల పాటు మీరు అందరూ కూడా కృషి చేస్తారని నేను నమ్ముతా ఉన్నా దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా మీరు ఎవరైతే చేశారో మళ్ళీ ఆ మీరే ఉంటారని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా గుర్తుపెట్టుకోండి కాబట్టి మీరందరూ కూడా మళ్ళీ మనం అధికారంలోకి రావాలి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి ఇక్కడ మనం గెలిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మూడోసారి ముచ్చటగా పరమనేరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇక్కడ ఊలేస్తే సప్పట్లు పడితే పని జరగదు ఆయన ఈ శక్తి అంతా ఎత్తుకో ఇంట్లో కూర్చొని ఓట్లు అడుక్కుంటే మాత్రమే ఓట్లు పడతాయి తెలుగుదేశం వాళ్ళు ఏమాలి దానికి రెడీగా ఉండాలి ఇంటింటికి పోయి రాత్రిలో పోయి కూర్చొని వాళ్ళకి అవి ఇవి కళ్ళు మాటలు చెప్తా ఉన్నారు మీరు మున్నూరు మంది నాలుగు మంది ఐదు మంది వేసుకొని తిరిగేస్తే పని కాదు ప్రతి ఒక్కరు గ్రామంలో సర్పంచులు ఎంపీటీసీలు ముఖ్య నాయకులు ఈ ఐదు రోజులు చేయాల్సిన పని ఏమి అంటే మీరు ఒక పది మంది పది మంది ఒకేసారి పది నిలకపోవాల పది నిన్న పోయారనుకో ఐదు నిమిషాలు ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంట్లో కూర్చోండి ఐదు నిమిషాలు ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంట్లో కూర్చుంటే పది మంది పోయి ఉంటారు ఐదు నిమిషాలు ఎన్ని లేనట్ల పదిళ్ళు అయిపోతాయి ఆ లెక్కలో ప్రతి ఇంట్లో కూర్చొని జగనన్న చేసినటువంటి మంచి మీరు స్థానికంగా చేసినటువంటి అభివృద్ధి ప్రతి ఒక్కరికి తెలియజేస్తే ఖచ్చితంగా ఇంతసేపు సోదరుడు చెప్పినట్టుగా మన వికోట మండలంలో చాలా మంది చెప్తా ఉన్నారు ఇంతసేపు ఒక ఆయన వచ్చిన చెప్తా ఉన్నాడు అన్నా మన లీడర్లంతా కొనేస్తా ఉన్నాడన్న తెలుగుదేశం వాళ్ళని అమ్ముడు పోయేవాడు అమర్నాథ్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తుపెట్టుకోండి వాళ్ళు అమ్ముడు పోతారు నిజాయితీ కదా వాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అమ్ముడు పోడు ఎందుకంటే ఆ జెండాకు ఉండే పవర్ అది మా నాయకుడికి ఉండే పవర్ అది కాబట్టి ఇవన్నీ కూడా బూటెక్క మాటలు అంటే మిమ్మల్ని అందరినీ కూడా ఇది ఒక స్ట్రాటజీ అంటారు ఎలక్షన్ లో వాళ్ళు ఒక ఇరవై మందిని పెట్టినారు ఈ వికోట మండలంలో ప్రతి పంచాయతీలోనా ఏమంటే ఏ మొత్తం మేము వైఎస్ఆర్ కొనేసి ఉన్నాం రా అని చెప్తాడు అంటే పాపం నిజంగానే మన పార్టీ వాడు ఎవడో రా ఇది మోసం జరిగిపోతా ఉందేమో అన్నది పోయి చెప్తాము అని పరిగెత్తి నా దగ్గరికి వస్తాడు ఆడు వాస్తవంగా ఎవరిని ఎవరు కొన్ని లేదు ఇదంతా కూడా మనకు మనకు పెంట్లు పెట్టేదానికి తయారైన తెలుగుదేశంలో గుర్తుపెట్టుకోండి వాస్తవమే కాల చెప్తామని నిజమా కాదా లేదా కొంటారా ఏమైనా మిమ్మల్ని మిమ్మల్ని కాబట్టి ఇదంతా కూడా జిమ్మికి రాజకీయం అంటారా వాళ్ళ నలభై సంవత్సరాల అనుభవం అంతా ఇట్లా జిమ్మికి రాజకీయం చేశారు మనోళ్ళంతా నిక్కచ్చిగా నిజాయితీగా ఏదైనా ఉంటే గుండె మీద తట్టి చెప్తారన్నా ఇది కావాలని వాళ్ళలాగా అమ్ముడు పోయే వాళ్ళు మన పార్టీలో లేదు అని నేను కంటాపరంగా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా దయచేసి ఇలాంటివన్నీ కూడా మీరెవరూ మాట్లాడతండి ఇదంతా కూడా కల్పితాలు అంటే వానికి చెప్పేది వానికి చెప్తారు నీకు చెప్పేది నీకు చెప్తారు ఇంకొక చెప్పేది ఇంకొక చెప్తారు అంటే ఏమంటే మీరు మీరు ఉంటే వాళ్ళ ఎలక్షన్ బాధ చేసుకోవాలని అంతే మీరు మీరు పెరట్లాడతాననుకో లేదు ఎగ్జాంపుల్ చెప్తాం మీరు భూపతి ఉన్నాడు భూపతి ఏ భూపతికి దుడ్లు చేశా అని చెప్పి దామోకి చెప్తాడు దామోకి దుడ్లి చేశా అని చెప్పి లక్ష్మణ్ రెడ్డి చెప్తాడు లక్ష్మణ్ రెడ్డి దుడ్లు తీసుకోవాలని చెప్పి ఇంకొక చెప్తాడు అప్పుడు ఏమైంది వీళ్ళు ఆయన ఏదైనా పిండి ఆయన ఊరికి పోయి అందుకే ఆయన ఇవన్నీ కూడా కల్పితాలు అంటే ఎగ్జాంపుల్ చెప్పిన అనుకోతున్నా అంటే చర్చ అయితే ఇదే జరుగుతాం ఇదే అంటే మన అందరినీ కూడా ఏమి అంటే మనం అందరం మనం ఎక్కువగా పనిచేస్తా ఉన్నాం పదివేల మెజార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెజార్టీ కోట ఆపాలంటే వాళ్ళకు వాళ్ళకే వాళ్ళకు ఏదో చెప్తే స్లో అవుతారు కదా అనే ఒక ఆలోచనతో వాళ్ళు అజెండా పెట్టుకున్నారు నాకు పూర్తి నమ్మకం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయినా నాయకుడైనా సర్పంచ్ అయినా ఎంపీటీసీ అయినా ఎంపీపీ అయినా ప్రతి ఒక్కరి మీద నాకు నమ్మకం ఉంది నేను ఈ ఐదు సంవత్సరాలు మీరు నన్ను చూశారు ఎక్కడైనా సరే ఒక ఎమ్మెల్యేగా ఎక్కడైనా ఒక ఇంత అహంకారం నేను చూపించానని అడుగుతున్నాడు వాలంటీర్లు కూడా ఉన్నారు ఎవరినైనా ఈ చిన్న మాట అంటే మీరంటే నాకు గౌరవం ఏమీ తెలియనప్పుడే మీరు అందరూ నన్ను ఆదరించి ఎమ్మెల్యేలు చేశారు అలాంటిది మీరు నాకు ఎందుకు మోసం చేస్తారు నన్ను ఎవరు మోసం నా నమ్మకం అని కూడా ఇట్లాంటి నిద్రపోవడానికి లేదు మనం అందరం కలిసి కట్టుగా ఈ ఎన్నికలు వాళ్ళ అన్ని జెండాలో మోస్తా ఉన్నారు ఒకే ఒక్క జెండా మనం మోస్తా ఉన్నాం గుర్తుపెట్టుకోండి జగన్ అన్న జెండా మన అందరి జెండా ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకోండి ఈ ఐదు రోజులు మీరు ఎంత కష్టపడితే రాబోయే ఐదు సంవత్సరాలు మనం అంత సంతోషంగా ఉండొచ్చు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా ప్రతి ఇంట్లోనే పోయి ఐదు నిమిషాలు కూర్చొని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేసినవి ఇప్పుడు చెప్పినవి ఖచ్చితంగా చేస్తాడు అని వాళ్ళ మనసుని నొప్పించకుండా ఒప్పించి ఓట్లే తెలియజేస్తూ నేను ఇప్పటికే ఆలస్యమైంది నేను పంచానికి వెళ్తున్నా వచ్చిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా భోగం చేసుకొని వెళ్లాల్సిందిగా ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా अंदर जे भॼन